Hi friends, welcome to my channel. And నేనైతే బాగున్నాను, మీరు కూడా ఇంట్లో అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ కరోనా టైంలో అందరు మాస్కులు పెట్టుకోండి, మాస్క్ చాలా ఇంపార్టెంట్. ఈ సెకండ్ కరోనా అనేది చాలా డేంజరస్గా ఉంది. అండ్ మీరు జర్నీ చేసేటప్పుడు చాలా సేఫ్టీగా ఉండండి, హెల్మెట్ అయితే పెట్టుకోండి పక్కా. అండ్ మనము చాలా లాంగ్ జర్నీ అయితే బైక్ మీద డ్రైవ్ చేయొద్దు. ఈ రోజులలో ఎవ్వరు అంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళు ఆలోచిస్తున్నారు, పక్కన అటు ఇటు అని ఎవ్వరు చూడట్లేదు. సో ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే యూట్యూబ్లో Videos చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో దానికి రీజన్ ఉంది. సో దాని గురించి అనేసి ఈ వీడియో ద్వారానైనా మీకు తెలియ తెలియపరచుదాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్కి వచ్చేద్దాం. ఏంటి అంటే మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసి మీకు మంచి మంచి Videos షేర్ చేసుకుందాం అన్నాను కదా. సో మా మమ్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి నేను Videos తీద్దాం అనుకున్నాను. సో మా మమ్మీ వాళ్ళ ఊరికి ఇంకా థర్టీ కిలోమీటర్స్ ఉండగా మాకు Sangareddy దాటాక యాక్సిడెంట్ అయింది. అయినప్పుడు మాకు దెబ్బలు ఎలా తగిలాయి అని చూపిద్దాం అనుకున్నాను కదా, ఒక మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చాలా దెబ్బ తగిలింది. అసలు ఈ కన్ను అనేది నాకు ఇట్లా ఓపెన్ అవ్వలేదు, మొత్తం ఇట్లా క్లోజ్ అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంది. ఇక్కడ హ్యాండ్కి అంతా కూడా తగిలాయి, ఇంకా ఇక్కడ తగిలాయి, చాలా కాళ్ళకంతా కూడా దెబ్బలే ఉన్నాయి. సో అవన్నీ మీతో షేర్ చేసుకోలేను. సో అది అంతా కూడా చూపించాలని లేదు. సో మీరు అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను, అర్థమవుతుంది మీకు ఆల్రెడీ నేను చెప్పేదాన్ని బట్టి. సో ఇక్కడ తగిలాయి కాబట్టి అది నేను చూపించలేను. బట్ చాలా అంటే చాలా దెబ్బలు తగిలాయి. పాప కూడా ఇక్కడ తగిలింది. ఒకసారి మీ పాపను కూడా చూపిస్తాను. ఇక్కడైతే చూడండి మొత్తం కన్ను అంతా పోయింది. ఒకసారి పాపను చూడండి, పాపకు కూడా ఎలా ఇక్కడ తగిలాయో చూడాయి. పాపకి ఇంకా ఇక్కడ ఇదంతా తగిలాయి. ఏదో దేవుడి దయ వల్ల కొంచెం బతికి బయటపడ్డాం, కానీ ఈ పాటికైతే ముగ్గురికి అయిపోయేది. అది ఆ సిచ్యువేషన్ ఎవ్వరికి లైఫ్లో ఎదురు కావద్దు. అట్లీస్ట్ మాకు అక్కడ మా మిస్టేక్ ఏం లేదు, కాకపోతే మాకు గుద్ది వాడు వెళ్ళిపోయాడు, మేము పక్క నుంచే వెళ్ళాము. I think వాళ్ళు బ్యాచిలర్స్ అనుకుంటాను, చాలా డ్రింక్ చేసి డ్రైవ్ చేశారు. ఈ పాప మధ్యలో ఉంది కాబట్టి మేము బైక్ అటు వెళ్ళిపోయింది. కారు గుద్దడంతో మేము కింద నుంచి కారు ఇక్కడ నుంచి అక్కడ వరకు దొబ్బుకొని వెళ్ళడంతో పాపకి బ్రెయిన్లో బ్లడ్ సప్లై అవ్వలేదు. అవ్వలేనందుకు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చాలా సిచ్యువేషన్ అంతా చాలా బ్యాడ్గా ఉంది. కారు గుద్ద అట్లీస్ట్ వాడు ఆపని కూడా ఆపలేదు. పక్కన వాళ్ళు సెల్ఫీస్ Videos తీసుకుంటున్నారు తప్పించి ఎవ్వరూ మాకు హెల్ప్ చేయలేదు. ఒకే ఒక ఆడమ్మ వచ్చి తన పాపకు పాలిచ్చింది. తనకి ఫోర్ ఇయర్స్ బాబు ఉన్నాడంట. సో అట్లా వాళ్ళే చూపించారు. మిగతా వాళ్ళంతా Videos తీసుకొని సెల్ఫీస్ తీసుకున్నా కానీ ఎవ్వరూ హెల్ప్ చేయలే. గుద్దిన వాడు కూడా వెళ్ళిపోయాడు. బట్ మేము కంప్లైంట్ ఇచ్చ ఇవ్వచ్చు, బట్ అప్పుడు మా సిచ్యువేషన్ బట్టి మేము కంప్లైంట్ ఇవ్వలేకపోయాము. మేము లైట్ తీసుకున్నాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము బాగున్నాం కదా, సో మేము అది చూసుకున్నాము. వాళ్ళ వాళ్ళ మీద కంప్లైంట్ ఇద్దాము అలా ఇలా అని లేదు. సో ఓకే ఫ్రెండ్స్, మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఇదే చెప్దామనేసి నేను సిచ్యువేషన్ అంతా చాలా బ్యాడ్గా ఉంది. మాకు ఎదురైనంత సిచ్యువేషన్ ఎవ్వరికీ కాకూడదు. సో దానివల్ల నేను Videos అన్నీ తీయలేను. సో ఇవి నేను మీతో షేర్ చేసుకుందాము ఈ సిచ్యువేషన్ అనేసి షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.